Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న పెదపరిమి నెక్కల్లు ఏరియా మధ్యలో అయితే ఉన్నాము. ఈ వీడియో వచ్చేసి నా పూర్తి అనాలిసిస్ వీడియో అనమాట. నా సొంతంగా నేను చేసిన అనాలిసిస్ వీడియో అనమాట. ఇది వచ్చేసి దేని గురించి అంటే Amaravati లో కొత్తగా కట్టే రైల్వే స్టేషన్ కి సంబంధించిన వీడియో అనమాట. దాదాపు పదిహేను వందల ఎకరాల్లో ఇండియాలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ ఇరవై నాలుగు ప్లాట్ఫామ్లతో ఐఎంఎస్ రైల్వే స్టేషన్ మోడల్లో అయితే కట్టబోతున్నారు. ఈ ప్రాంతంలోనే ఎందుకని చెప్తున్నానంటే గతంలో Amaravati కి సంబంధించిన రైల్వే లైన్ శాంక్షన్ అయినప్పుడు ఈ ప్రాంతం మీదుగానే ఆ రైల్వే లైన్ అయితే వెళ్తుంది. దాని ప్రకారం చాలా మంది అప్పుడు నాకైతే కామెంట్స్ పెట్టారు, పర్సనల్ గా మెసేజెస్ కూడా పెట్టారు, ఏ ఏ ప్రాంతంలో రైల్వే స్టేషన్ రాబోతుందా అని చెప్పి. నేనంటే నెక్కల్లు ఏరియా దగ్గరలో రాబోతుందని చెప్పి అప్పుడు మెసేజెస్ కూడా పెట్టాను. ప్రెసెంట్ అదే నిజమవుతుంది. ఎందుకంటే ఈ నెక్కల్లు పెదపరిమి ఏరియా మధ్యలోనే రైల్వే స్టేషన్ నిర్మిద్దామని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే Amaravati సీట్ క్యాపిటల్ ఏరియాకి కనెక్టివిటీ పరంగా ఇది బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. ఎందు అది కనెక్టివిటీ పరంగా ఏ రకంగా యూజ్ అయిద్ది ఏంటి అని చెప్పి నేను ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. అంటే ఏ ఏ రోడ్లు ఈ రైల్వే స్టేషన్ కి కనెక్ట్ అవుతాయి, ఏ ఏ రోడ్లు ఎక్కితే మీకు కనెక్టివిటీ పరంగా Amaravati ప్రాంతంలో అయిపోయి వెళ్ళొచ్చు అని చెప్పి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఏదైతే మ్యాప్ వ్యూలో ఎల్లో కలర్ లైన్ చూస్తున్నారో ఇదే అన్నమాట Amaravati లో కొత్తగా అప్రూవ్ అయిన రైల్వే లైను. ఈ రైల్వే లైన్ వచ్చేసి Amaravati వైపున అంటే గుంటూరు జిల్లా నంబూరు దగ్గరతో అయితే ఎండ్ అయింది. ఈ నంబూరు వైపుగా కొప్పురావూరు, దాని తర్వాత తాడికొండ, తాడికొండ దాటిన తర్వాత వడ్డమాను అనే విలేజ్ వచ్చింది. ఆ విలేజ్ దగ్గర కూడా ఒక స్టేషన్ అయితే నిర్మిస్తారు. వడ్డమాను తర్వాత ఇది కొత్తపేట, కొత్తపేట దగ్గర కూడా ఒక స్టేషన్ అయితే నిర్మిస్తారు. ఈ కొత్తపేట వడ్డమాను మధ్యలో ఒక కృష్ణా నదిలో ఒక రైల్వే బ్రిడ్జ్ కూడా నిర్మిస్తారు. అది వైకుంఠపురం విలేజ్ దగ్గర అయితే ఉంటుంది. ఈ వైకుంఠపురం విలేజ్ దాటిన తర్వాత ఇక్కడే అనమాట కొత్తపేట అనే విలేజ్ ఉండిద్ది. ఇది ఎన్టీఆర్ జిల్లా. కొత్తపేట విలేజ్ దాటిన తర్వాత ఇది పరిటాల దగ్గర అయితే ఎంటర్ అయింది. పరిటాల తర్వాత ఆ గుంటుముక్కల, చినరావుపాలెం, ఇంకా పెద్దాపురం, పెద్దాపురం దాటిన తర్వాత ఇంకా తెలంగాణలోని ఎర్రుపాలెంతో ఈ రైల్వే లైన్ అయితే ఎండ్ అయిపోద్ది.